Welcome to C seven news. Kalwakurthy నియోజకవర్గానికి ముఖ్యమంత్రి హోదాలో మొదటిసారిగా వస్తున్న రేవంత్ రెడ్డికి స్వాగతం తెలియజేస్తూ కల్వకుర్తి నియోజకవర్గ సమస్యలపై దృష్టి సారించి కల్వకుర్తి ప్రాంత సమస్యలను పరిష్కరించాలని బీజేపీ నేత, మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి విజ్ఞప్తి చేశారు. కల్వకుర్తిని జిల్లా కేంద్రంగా ప్రకటించాలని, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కాలువ పనులకు వేగవంతం చేయాలి, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి జైపాల్ రెడ్డి పేరు పెట్టి పనులు వేగవంతం చేసి భూ నిర్వాసితులకు నిధులు మంజూరు చేయాలి. ఆమనగల్లో ఆర్డీఓ మరియు ఏసీపీ కార్యాలయంతో పాటు సబ్ రిజిస్ట్రార్, ఆర్టీఏ కార్యాలయం ఏర్పాటు చేయాలి. కల్వకుర్తి ప్రాంతంలోనే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ మంజూరు చేయాలి. కల్వకుర్తి ప్రాంతం గుండా రైల్వే పనులను వేగవంతం చేయడానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించాలి. ట్రిపుల్ ఆర్ కల్వకుర్తిని అసెంబ్లీ నియోజకవర్గంలో నాగర్ కర్నూలు జిల్లా సరిహద్దు నుండి రోడ్డు మ్యాప్ ఉండాలి. కల్వకుర్తి నుండి మహేశ్వరం వరకు ఆరు లైన్ రోడ్డు పనులకు సహకరించాలి. కల్వకుర్తి ప్రాంతంలో భూ మాఫియా ఆగడాలను అరికట్టాలి. రైతాంగ సమస్యలను పరిష్కరించాలి. ఈ సమస్యలను పరిష్కరించాలని మాజీ జాతీయ బీసీ కమిషన్ సభ్యులు తల్లోజు ఆచారి కోరుతున్నానన్నారు.
వారి పర్యటన లాభాన్ని చేకూర్చాలని చెప్పి భారతీయ జనతా పార్టీ ఆకాంక్షిస్తుంది. కల్వకుర్తి ప్రాంతంలో పేరుకుపోయినటువంటి ప్రధానమైనటువంటి సమస్యలకు ఇకనైనా తెరదీస్తారని చెప్పి మేము భావిస్తున్నాం. గత పది సంవత్సరాల కాలంలో, అంతకుముందు పది సంవత్సరాల కాంగ్రెస్ పాలనలో రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ సుమారుగా ఇరవై సంవత్సరాలు కాలయాపన చేసి రెండు లక్షల ఎకరాలకు నీరు అందించాల్సినటువంటి కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఇవాళ యాభై వేల ఎకరాలకు కూడా నీళ్లు అందక ఇరవై సంవత్సరాల అనంతరం కేవలం యాభై వేల ఎకరాలకు కూడా నీళ్లు అందకపోవడం దురదృష్టంగా భావిస్తున్నాం. పాలకులు మారుతున్నారు, ఎమ్మెల్యేలు మారుతున్నారు, రాజకీయ నాయకులు పార్టీలు మారుతున్నారు, కానీ ప్రజల తలరాత మారతలేదు. పార్టీలు మారినటువంటి నాయకులు వాళ్ళ లోపల కొత్త ఉత్సాహం వస్తుంది పార్టీలు మారినందుకు, కానీ ప్రజలు పాత సమస్యలతోటే బాధపడుతున్నారు. కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ పూర్తి ఆయకట్ట వరకు ఎందుకు ఇరవై సంవత్సరాలు కాలయాపన జరిగిందో దీనికి పాలకులు ఎవరో దీనికి జవాబు చెప్పాలి. పాలకులు ఎవరు?
ఐదు సంవత్సరాలు వంశీచంద్రెడ్డి గారు ఉన్నారు, పది సంవత్సరాలు జైపాల్ యాదవ్ గారు ఉన్నారు. ఈయన ఒక పది సంవత్సరాలు ఎమ్మెల్సీగా ఉండి మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నాడు. పాలకులు వీళ్ళే, పార్టీలు వేరు, ప్రభుత్వాలు వేరు, కానీ సమస్య అదే కల్వకుర్తి ఎత్తిపోతుల సమస్య. కాబట్టి లాస్ట్ టెనెంట్ వరకు రేవంత్ రెడ్డి గారు దానికి చరమగీతం పాడాలని చెప్పి భారతీయ జనతా పార్టీ మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇప్పటివరకు ఇంకా భూ నిర్వాసితులకు డబ్బులు రాలే. ఇప్పటి వరకు అక్కడ భూములు కోల్పోయిన వాళ్లకు నష్టపరిహారాన్ని ఇచ్చి కాలువలు తవ్వాల్సినటువంటి అవసరం అనుకున్నాం. కానీ జైపాల్ రెడ్డి విగ్రహం కొరకు వస్తున్నాడు, జైపాల్ రెడ్డి విగ్రహం కొరకు వస్తున్నాడు కాబట్టి మేము అడుగుకుంటే మేము తప్పు, మా మీద తప్పుడు ఆరోపణలు వస్తాయి. కానీ అలా ఈ భూ ఆక్రమణలు, భూ దందాలు, ఈ భూ ఏదైతే నీ ల్యాండ్ గ్రాబర్స్ ఉన్నారో వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సిన అవసరము ముఖ్యమంత్రి గారికి ఉంది. తన తన కుటుంబం పేర తన పేర చెప్పుకొని అలా మొత్తం మార్చుకుంటున్నారు. మేము దీన్ని ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ కార్యాచరణ చేస్తాం. ఆ భూముల దగ్గరికి వెళ్తాం, ఆ రైతులను కలుస్తాం. మేము ఒకటి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేస్తున్నాం, ఏ రైతులు కూడా ఇవాళ ఇది చెదురువెల్లి చెదురువెల్లి రైతులు ఎక్సైజ్ ట్యాక్స్ కట్టలేదని చెప్పి, వాళ్ళ పొలంలో చెట్లు ఉన్నాయని ఎక్సైజ్ ట్యాక్స్ కట్టలేదని వాళ్ళ భూములు వేలం వేసిర్రు. వాళ్ళ భూములు వేస్తే వేలం వేస్తే మళ్ళీ రైతులు పోయి డబ్బు కట్టిర్రు. డబ్బు కడితే వాళ్ళ భూములు వాళ్ళకి కావాలి, అవి ప్రభుత్వం దగ్గరే ఉన్నాయి, భూములేమో రైతుల మీద ఉన్నాయి. ఓ రెండు వందల ఎకరాల రైతులు మొత్తం ఎస్టీలు, ఎస్సీలు, ఓసీలు, బీసీలు అందరూ ఉన్నారు. ఈ ఇవి చేపియరు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళ కొరకు నేను హియరింగులు పెట్టి కలెక్టర్ని పిలిచి మొత్తం చేసి పెడితే జైపాల్ రెడ్డి గారు, జైపాల్ యాదవ్ గారు లాస్ట్ టైము నువ్వు ఇప్పుడు ఇయ్యొద్దు, ఆయన అడుగుతున్నాడు కాబట్టి ఇయ్యొద్దు అని చెప్తే దాన్ని ఆపేసిండు. ఎలా వాళ్ళు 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 బాధపడుతున్నారు. చెదురువెల్లి ఇట్లా ఉండదు అంటే వీళ్ళకేమో పట్టాలు చేస్తలేరు, వాళ్ళు అమ్మితే మాత్రం పట్టాలు అవుతున్నాయి. దీన్ని మేము ఖండిస్తున్నాం. వాళ్ళ పట్టాలు ఉంటే వాళ్ళు ఎందుకు అమ్ముకుంటారు? వాళ్ళు ధైర్యంగా దున్నుకుంటారు. అవసరం ఉంటే ఒకవేళ అమ్ముకుంటే మార్కెట్ వాల్యూకి అమ్ముకుంటారు. కానీ ఈ ఈ మాఫియా ఐదు లక్షలకు వాళ్ళ ఆశ పెట్టి ఇంకెప్పటికి మీకు పాస్బుక్లు రావని చెప్పి భయపెడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి నేను ఇది కూడా విజ్ఞప్తి చేస్తున్నా, మీరు దీన్ని రెక్టిఫై చేసి పేద ప్రజల భూములకు, కుందారం భూములకు వాళ్ళకు పాస్బుక్లు ఇచ్చి వాళ్ళకు రైట్స్ ఇవ్వాలి. కుప్పగండ్లలో ఏదైతే భూములు పదహారు వందల ఎకరాల భూమి వాళ్ళు పొజిషన్ ఉన్నారు, కానీ ఈ ఈ వీళ్ళంతా పోయి ఐదు లక్షలకు పది లక్షలకు కొనుక్కొని వాళ్ళు రియల్ ఎస్టేట్ వాళ్ళకు యాభై లక్షలకు ఎకరా అమ్ముకుంటారు. వాళ్ళకు పాస్బుక్లు వస్తున్నాయి, వీళ్ళకి ఎందుకు రావు రైతులకు? ఇదేనా ప్రజాప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం అంటే? దీని మీద సీరియస్గా మేము ఆఫ్టర్ ఈ సీఎం ప్రోగ్రాం తర్వాత మేము ఉద్యమం చేస్తాం. మేము ముందు ఎందుకు మీ ద్వారా చెప్తున్నామంటే అభివృద్ధికి సహకరిస్తాం, సూచనలు ఇస్తాం, మేము మీ అడుగులు అడుగులేస్తాం. అవినీతికి మీరు ఇటువంటివి భూదందాలకు మేము అడ్డుకుంటాం, మేము అడ్డుకుంటాం ఖచ్చితంగా.